మాజీ మంత్రి హరీష్ రావు గారు మరి సిద్దిపేటలో ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. మరి రైతాంగం ఇబ్బందుల్లో ఉంది, మరి కాళేశ్వరం కూలిపోయిందని చెప్పి మరి ప్రభుత్వం బదనాం చేస్తున్న సందర్భంగా మరి ఈరో ఈరోజు నీళ్లు ఈ రంగనాయక సార్కు నీళ్ళు ఎట్లా వచ్చినాయి అనేది కూడా మరి ప్రభుత్వం బుద్ధి ఉండాలేమన్నా మాట్లాడడానికి ఈరోజు మరి రైతాంగం కూడా హరీష్ రావు పట్ల మరి కృతజ్ఞత ఉండడం కూడా ఇలా తెలియజేస్తా ఉంది. మరి వారి డిమాండ్లకు తలొగ్గి వాళ్ళు ఎప్పుడు నీళ్ళు వదలాలో ఏందనే జ్ఞానం కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి లేదు. మరి హరీష్ రావు గారు ముందు చూపుతోటి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లెటర్ రాయడం, అదేవిధంగా దానికి స్పందించి అలా ప్రభుత్వం తలొగ్గి అలా నీళ్లు వదిలినంటే హరీష్ రావు గారి గొప్పతనం ఈరోజు ప్రజలకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి లక్షలాది మంది రైతులను తీసుకుపోయి మేము పంపుల ఆన్ చేసి ఇలా రైతాంగానికి నీళ్ళు ఇస్తాం, మీతోటి చేత కాకపోతే మేము తప్పకుండా నీళ్లు ఇస్తామని చెప్పి హెచ్చరించడంతో ఈరోజు ఈ పరిస్థితి మరి చిన్నకోట మండలం రంగనాథ సార్ నీళ్లు రావడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల మరి చిత్తశుద్ధి లేదు. ఈరోజు ఎరువులు అందుబాటులో లేవు, మరి విత్తనాలు నకిలీ విత్తనాలు, అదేవిధంగా రైతు బంధు రెండుసార్లు ఎగ్గొట్టడం జరిగింది. రైతు బీమా రావడం లేదు, ఇరు నెల రోజులైనా నీ రైతు బీమా కూడా అందడం లేదు. ఇవాళ ఏదో కొన్ని కార్యక్రమాలు చేసి ఇవాళ ఆరు గ్యారెంట్లు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయనట్టు ప్రభుత్వానికి మరి తప్పకుండా ఇవన్నీ అమలు చేసే వరకు మరి హరీష్ రావు గారు వదిలిపెట్టారని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి రైతుల పట్ల కానీ వ్యవసాయం పట్ల కానీ ఏమాత్రం అవగాహన కానీ మమకారం కానీ లేకుండా పోయింది. ప్రతిసారి హరీష్ రావు గారు మాజీ మంత్రివర్యులు ప్రతి సీజన్కు కూడా ఈ ప్రభుత్వాన్ని మొద్దు నిద్రలకి లేపి తట్టి లేపి మరి రైతులకు కరెంట్ అవసరము, ఈ రైతులకు నీళ్ళు అవసరము, రైతులకు ఎరువు ఎరువులు అవసరము అని గుర్తు చేస్తే తప్ప మరి వాళ్ళు మరి రైతులకు సేవ చేసేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా నిన్నటి రోజున మాజీ మంత్రి వారు హరీష్ రావు గారు డిమాండ్ చేసినారు. మరి ప్రాజెక్టులన్నీ వెలవెల పోతున్నాయి, ఒక పక్కన కరెంట్ ఉంది, ఒక పక్కన మరి వర్షాలు పడి సమృద్ధిగా జలాశయాల్లో నీరుంది. మరి కాళేశ్వరం అనేది మీరు పడవ పెట్టకండి, అన్ని బ్యారేజీలు కూడా నింపినట్టయితే రైతులకు వచ్చే యాసంగి పంటకు నీళ్లు అందే అవకాశం ఉందని చెప్పి నిన్న డిమాండ్ చేయడం వల్ల ఈరోజు ప్రభుత్వం మొద్దు నిద్ర నుంచి మేల్కొని ఈరోజు రంగనాయక సాగర్ పంపులు ఆన్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం, గత ప్రభుత్వం మీద నిందలు వేసి ఎంతకాలం కాలం గడుపుతారు? ఇప్పటికి ఇరవై నెలల కాలం గడిచిపోయింది, రైతులకు మీరు చేసింది శూన్యము, రైతుల పట్ల మీరు చూపించేటువంటిది నిజమైన ప్రేమ కాదు. అరకొర మాఫీ చేసిన రుణమాఫీ పేరుతోటి అరకొర మాఫీ చేసి రైతు రుణమాఫీ అని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి సందర్భం. ఈ రోజున రైతులు మరి చెప్పులు లైన్లో పెట్టి ఆధార్ కార్డు నిబంధన పెట్టి రైతుకు ఒక బస్తా మాత్రమే ఇస్తామనేటువంటి నిబంధన తీసుకొచ్చింది. గత ప్రభుత్వంలో పదేళ్ల పాటు ఏనాడు లేని కొరత ఈ రోజు మరి కృత్రిమ కొరత ఎందుకు వచ్చింది అలా? మరి ఇది మీ యొక్క వైఫల్యం కాదా అని చెప్పి నిన్న ప్రశ్నించడం జరిగింది. ఒక పక్కన రైతులకు సరిపడా యూరియా ఇవ్వడం లేదు, విత్తనాలు ఇవ్వడం లేదు, నీళ్లు ఇవ్వడం లేదు, కరెంట్ ఇవ్వడం లేదు, రైతు పండించిన ధాన్యాన్ని సరైన సమయంలో కొనుగోలు చేయడం లేదు, కొనుగోలు చేసిన ధాన్యానికి మద్దతు ధర ఇవ్వడం లేదు, బోనస్ ఇస్తామని దాన్ని కూడా ఎగ్గొట్టినటువంటి సందర్భం ఉన్నది. మరి ఇవన్నిటిని కూడా మొన్నటి మొన్న సన్ఫ్లవర్ కొంటే కూడా మరి దాదాపు తొంభై రోజుల తర్వాత ఇవాళ వాళ్ళ ధాన్యానికి డబ్బులు ఇచ్చిండ్రంటే మీరు వ్యవసాయం పట్ల కానీ రైతుల పట్ల కానీ ఏ విధమైనటువంటి మరి పక్షపాత ధోరణి అవలంబిస్తున్నారు? కేవలం రాజకీయాలకే సమయం కేటాయిస్తూ ఉన్నారు. మరి మీరు కమిషన్లు దండుకోవడానికి, కమిషన్లు వేయడానికి మాత్రమే మీ ప్రభుత్వము పనిచేస్తూ ఉంది కానీ నిజంగా రైతుల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు హరీష్ రావు గారికి మరి తెలంగాణ రైతులందరి పక్షాన మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ విధమైనటువంటి మరి నాయకుడు ఉండడం బట్టే ఈ రోజున మరి ప్రజల్లోకి సమయానికి మరి ఇవాళ నీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వస్తున్నది. మరి ఈ విధంగా మీరు ఒకవేళ గుర్తు చేసేవారే లేకపోతే మీ పరిస్థితి ఏందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఈ రోజున డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్నటి రోజున మాజీ మంత్రి హరీష్ రావు గారు ప్రభుత్వాన్ని లక్షలాది క్యూసెక్ల నీళ్లు కింద సముద్రంలో కలిసిపోతున్నాయి, ఇవాళ గోదావరి నీళ్ళు అన్నీ కలిసిపోతున్నాయి, సముద్రంలో కలిసిపోతున్నాయి అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం వలన ఇవాళ ప్రభుత్వం నిద్రలేసి ఇలా మోటార్లు ఆన్ చేయడం జరిగింది. అంతేకాకుండా మొత్తం పూర్తి స్థాయిలో అన్ని మోటార్లు ఆన్ చేసి రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ నింపవలసిన అవసరం ఉంది. ఇది కాళేశ్వరం కూలిపోయిందని చెప్పి గత ప్రభుత్వాన్ని విమర్శలు విమర్శ చేయడం మాని ఇప్పటికైనా రైతుల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి ఎంతసేపటికి గత ప్రభుత్వం మీద విచ్చలవిడిగా మాట్లాడుతూ ప్రేలాపనలు పేలుతూ గత ముఖ్యమంత్రి గారిని కూడా తిట్టడంలో ఫస్ట్ వస్తారు తప్ప రైతులకు ఏం మేలు చేసింది లేదు. ఇవాళ రైతులకు ఎరువుల కొరత, పదేళ్ళు ఎన్నడూ కూడా రైతులకు కావాల్సిన ఎరువులు దొరికినాయి, నాణ్యమైన విత్తనాలు దొరికినాయి, పండిన పంటను ప్రభుత్వమే మద్దతు ధరకు కొన్నది. ఇవాళ ప్రతిదీ సమస్యనే. ఇవాళ మళ్ళీ పాత రోజులు గుర్తొస్తున్నాయి. ఎరువుల గురించి చెప్పుల లైన్లో పెట్టే పరిస్థితి వచ్చింది. నిజంగా కూడా ప్రభుత్వాన్ని ఒకటి మాత్రం నిజంగా కూడా మెచ్చుకోవాలి. ఎందుకంటే మేము పాత రోజులు తెస్తామని చెప్పారు. ఇవాళ పాత రోజులు మళ్ళా గుర్తు చేసుకునే పరిస్థితిని తీసుకొచ్చారు. రేపు భవిష్యత్తులో కూడా తప్పకుండా ఈ ఏదైతే రైతులకు అవసరం, రైతుల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించకపోతే ఇట్నే ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి తెలియజేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ మంత్రివర్యులను రైతాంగం అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని హెచ్చరించిన సందర్భంలో వారు దిగి వచ్చి ఈరోజు రంగనాయక సాగర్కు నీళ్లు ఇడవడం జరిగింది.
అందరు తీసుకుంటారు.
అయితే ఇట్టి నీళ్లు ఇడవడం వల్ల నారాయణరావుపేట మండల్, చిన్నకోడూరు మండలు, నంగునూరు మండల్ రైతుల పక్షాన మేము మా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారు చేసినటువంటి కృషి ఫలితమే ఈ రోజు ఇక్కడ నీళ్లు ఇడవడం జరిగింది. అందులో భాగంగా నీళ్లు లేవు లేవు కాళేశ్వరం డ్యామేజ్ అయిందంటే ఒక గంగలా పొంగి ప్రవహిస్తున్నటువంటి కాళేశ్వరం నీళ్లను ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అంతగిరి అన్నపూర్ణ రిజర్వాయరు, రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండ కొండపోచమ్మ ఈ సాగర్లన్నీ నింపి పెడితే రాబో ఏసంగి సీజన్లో రైతులకు మంచి మేలు జరుగుతుంది, రైతులు పంటలు పండించుకొని బతుకుతారనేటువంటి ఉద్దేశంతో గౌరవ మాజీ మంత్రివర్యులు మా హరీష్ రావు గారు ప్రత్యేకించి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని హెచ్చరించడం వల్లనే ఈ నీళ్లు వచ్చినాయి. కాబట్టి వారికి మేము ప్రత్యేకంగా మా మండలాల ఈ మూడు మండలాల తరఫున తెలంగాణ రైతాంగం పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.